Please do subscribe to Prajabheri News Channel.
Or any synthetic track తోటి స్టేడియం కావాలని నేను అప్పుడు కలెక్టర్ గారికి ఒక ధర్నా, అంటే ఒక ర్యాలీ ద్వారా మెమోరాండం జరిగింది. ఒక వెయ్యి మంది దాంట్లో పాల్గొన్నారు. చాలా మంది ఇక్కడ పీటీ వాళ్ళకి తెలుసు కూడా. దాని తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో కూడా ఈ విషయము ఒకటి రెండు సార్లు క్వశ్చన్ అవర్లో, జీరో అవర్లో కూడా మాట్లాడడం జరిగింది. మా నిజామాబాద్ ఇందూర్ అంటే స్పోర్ట్స్ మెన్లకు అడ్డా, స్పోర్ట్స్ ఉమెన్లకు అడ్డా. అక్కడ state level, national level, international level Endala Soumya కానీ, నిఖత్ జరీన్ కానీ, హాకీలో కానీ, కబడ్డీలో, ఖోఖోలో అన్నింటిలో కూడా అద్భుతమైన టాలెంటెడ్ స్పోర్ట్స్ మెన్ ఉన్నారు. కానీ ఒక్కటి కూడా స్టేడియం లేదు. మా పాత కలెక్టర్ గ్రౌండ్ దగ్గర ఒక స్టేడియం కావాలని, దాని తర్వాత మున్సిపల్ ఆఫీస్ పక్కన మినీ స్టేడియం ఉండాలని ముప్పై సంవత్సరాల క్రితం రాజారాం స్టేడియం అని పదమూడు ఎకరాలు మనకు కేటాయించడం జరిగింది. అక్కడ క్రికెట్ గ్రౌండ్ కు సంబంధించిన స్టేడియం కావాలని నేను అసెంబ్లీలో కూడా అడగడం జరిగింది. నేను లెటర్ ద్వారా సీఎం గారికి కూడా నేను ఇవ్వడం జరిగింది. నేను ఇచ్చి కూర్చోను, తప్పకుండా ఏదో ఒకటి సాధించే వరకు, నిజామాబాద్ లో ఏదో ఒకటి రెండు స్టేడియం సాధించే వరకు నా నిరంతర కృషి ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక గిరిరాజ్ కాలేజ్ విషయంలో సార్ ఇప్పుడే నాకు ఒక నేను నేను కూడా ఆశించిన నాక్ వాళ్ళు వచ్చినప్పుడు ఏ గ్రేడ్ వస్తే బాగుంటుందని నేను కూడా భగవంతుని ప్రార్థించిన. ఆ రోజు విష్ చేసిన, కానీ బి ప్లస్ రావడం, ఈరోజు గత సిక్స్టీ అరవై ఐదు సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాల క్రితం నిర్మించిన బిల్డింగ్ మనకు ఫస్ట్ ఫ్లోర్ పనిచేస్తలేదు. డ్యూ టు ఆ పెచ్చలు ఊడిపడతా ఉన్నాయి.
ఈ గిరిరాజ్ కాలేజ్ విషయం, డెవలప్మెంట్ విషయంలో కొద్దిమంది ఒకరొకరు అనుకుంటుండొచ్చు, sir B J P M L A, government Congress ఉన్నది సార్ అంటే మరి ఎట్లయితుందని. గిరిరాజ్ కాలేజ్ డెవలప్మెంట్ విషయంలో ఇక్కడ కాంగ్రెస్ నాయకులతో కలుపుకొని, ఇక్కడ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు, కాంగ్రెస్ నాయకులతో కలుపుకొని పోయి సీఎం గారిని కలిసి తప్పకుండా దీనికి ఫండ్ తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను చెప్తాను. నేను పాలిటిక్స్ అందరు కాంగ్రెస్ తోటి కలవాలి, కానీ గిరిరాజ్ కాలేజ్ కోసం మాత్రం కృషి చేస్తామనుకుంటున్నాను. This is my promise. ఈరోజు అవార్డ్స్, ప్రైజెస్ తెచ్చుకుంటున్న వారందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, congratulations. Keep it up in future also. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, ఒక national, international level sports man కు ప్రభుత్వం నుండి ఎంత సహకారం లభిస్తూ ఉందో. మొన్ననే డిఎస్పీ పోస్ట్ వచ్చింది నిఖత్ జరిగినాక, వన్ మోర్ స్పోర్ట్స్ పర్సన్. అంటే ఫ్యూచర్ ప్రభుత్వాలు, సెంట్రల్ గవర్నమెంట్, ముఖ్యంగా ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్పోర్ట్స్ పైన ప్రత్యేకమైన దృష్టి సారిస్తూ ఉంది. దాంతోపాటు స్టేట్ గవర్నమెంట్ సహకారం కూడా లభిస్తుంది. మీరు భవిష్యత్తులో నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ ప్లేయర్స్గా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాంతోపాటు ఏ స్పోర్ట్స్ పైన అయినా కానీ, స్పోర్ట్స్ ఉమెన్ అయినా కానీ, స్పోర్ట్స్తో పాటు చదువులు కూడా నెగ్లెక్ట్ చేయాలి. అది కూడా ఇంపార్టెంట్. సేమ్ ఈక్వల్ ఈక్వల్ దాన్ని కూడా ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా. ఆ లెవెల్ స్పోర్ట్స్ మెన్ కు ఇవాళ ఒక మంచి భవిష్యత్తు ఉంటా ఉంది, మనం చూస్తా ఉన్నాం. Because మన గోల్ ఏంటిదంటే, మన నరేంద్ర మోడీ గారిని ఒలింపిక్స్ లో టాప్ ఫైవ్ మెడల్స్ వచ్చే ఆయన గోల్ అన్నమాట. టాప్ ఫైవ్ మెడల్స్ లిస్ట్ లో హైయెస్ట్ మెడల్స్ టాప్ ఫైవ్ లో ఒలింపిక్స్ లో భవిష్యత్తులో రావాలని Khelo India and Fit India concept అది. కనుక మరొకసారి ఈరోజు అవార్డు గ్రహీతలకు కంగ్రాచులేషన్స్. మరియు ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను పిలిచి గౌరవించినందుకు ప్రిన్సిపల్ గారికి, వారి టీం అందరికీ, ముఖ్యంగా మేడం గారికి నేను thanks చెప్పాలి. ఎందుకంటే మేడం వచ్చిన తర్వాత మేడం వచ్చిన తర్వాత గిరిరాజ్ కాలేజీలో స్పోర్ట్స్ బికమింగ్ హై అదే కదా, యాక్సెప్ట్ చేసుకోలే కదా. ఓ గట్టి చప్పట్లతో మేడం గారికి.
వెరీ ఇంట్రెస్టింగ్. ఎక్కడ స్పోర్ట్స్ ప్రోగ్రామ్ జరుగుతుందంటే మేడం ఎంత ఎంతూసియాజం అంటే, ఎంత ఇంట్రెస్టింగ్ అంటే, ఎప్పుడు ఏదో ఒకటి నాకు సజెస్ట్ చేస్తూ ఉంటుంది. నేను నా తరఫు నుండి కూడా ధన్యవాదాలు మేడం గారికి చెప్పుకుంటూ, భారత్ మాతాకి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు Giriraj Government College Annual Sports Day two thousand twenty four twenty five batch prize distribution కార్యక్రమానికి మన ప్రిన్సిపల్ డాక్టర్ రామ్మోహన్ గారు వారి అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. వేదిక మీద ఉన్న వైస్ ప్రిన్సిపల్ రంగరత్నం గారికి, ఆర్గనైజ్ సెక్రటరీ శ్రీమతి డాక్టర్ పి బాలమణి గారికి, ప్రొఫెసర్ దండుస్వామి గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న గిరిరాజ్ కాలేజ్ స్టాఫ్కు, స్టూడెంట్స్ అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. అందరికీ నా యొక్క నమస్కారాలు. I feel very proud whenever I come to this college. I will feel proud and happy also because I am the student of this college. In seventy five seventy six batch studies. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇక్కడికి రా వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ. ముఖ్యంగా one of the best college in Telangana. ఆ క్రెడిట్ స్టేజ్ మీద ఉన్న ప్రిన్సిపల్ గారు కానీ, ఇతర టీం రామ్మోహన్ గారు కానీ, రంగనాథరావు గారు కానీ, దండుస్వామి, ముఖ్యంగా ఎప్పుడు ఇక్కడ వచ్చినా కానీ మేడం కూడా కాలేజ్ డెవలప్మెంట్ గురించి ఫస్ట్ మాట్లాడతారు. అందుకే అంటున్నాను, you are very lucky college students. One ఒక సైడ్ అయితే best college, best coaching, best results. దీన్ని నిరంతరం ఇదే విధంగా మెయింటైన్ చేయడానికి తాపత్ర పడుతున్న టీం ఉండడం కూడా నిజంగా మీ స్టూడెంట్స్ అదృష్టం. ఇక స్పోర్ట్స్ విషయానికి వస్తే, స్పోర్ట్స్ మీరంతా వెల్ మెచ్యూర్ స్టూడెంట్స్. స్పోర్ట్స్ అంటే బాడీ ఫిట్నెస్, హెల్దీ హెల్దీనెస్తో పాటు మన డే అంతా కూడా చాలా యాక్టివ్గా, హ్యాపీగా ఉంటుంది స్పోర్ట్స్. ముఖ్యంగా నిజామాబాద్లో, అంటే ఇండోర్లో ఎక్కడ ఏ స్పోర్ట్స్ ఈవెంట్ కానీ, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కానీ జరిగినా కానీ, స్టేట్ గవర్నమెంట్ నుంచి పర్మనెంట్ కోచింగ్ లేకున్నా కానీ, కోచెస్ లేకున్నా, కోచెస్ లేరు గవర్నమెంట్ టాప్ నుండి, గవర్నమెంట్ నుండి అయినా కానీ, నిజామాబాద్ డిస్ట్రిక్ట్ లో కానీ టౌన్ లో కానీ state and international national and international students sports student కూడా ఇక్కడ ఉన్నారంటే నిజంగా నిజామాబాద్ డిస్టిక్ టౌన్ నుంచి స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ వరకు కూడా స్పోర్ట్స్ మ్యాన్ ఉన్నారంటే అది ఆ క్రెడిట్ నిజామాబాద్ దక్కుతుంది. మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎటువంటి సహకారం లేకుండా, ఎటువంటి కోఆపరేషన్ లేకుండా కానీ ఆ స్పిరిట్ ఉంది. మరి మన నిజామాబాద్ వాటర్ అనే అట్లుంది అనుకుంటా. నిజామాబాద్ వాటర్ అటువంటిది. Not only sports, కల్చర్లో కానీ, యోగాలో కానీ, అన్నింటిలో కూడా స్టేట్లో నెంబర్ వన్ నిజామాబాద్. ఒకవైపు సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఖేలో ఇండియా, ఫిట్ ఇండియా ఈ కాన్సెప్ట్ తోటి central government supporting sports man. ముఖ్యంగా దాని కాన్సెప్ట్ ఏంటంటే, రూరల్ నుండి టాలెంటెడ్ స్పోర్ట్స్ పర్సన్ వారి టాలెంట్ వెలికి తీయడానికి, దాంతోపాటు రాబోయే రోజుల్లో ఒలింపిక్స్ లో అత్యధిక మెడల్ సాధించడానికి ఖేలో ఇండియా, ఫిట్ ఇండియా. అనేక చోట్ల, అంటే ఇక్కడ మన కాలేజ్ ఇన్స్టిట్యూషన్ కనుక ఖేలో ఇండియా నుండి మనకి ఫండ్ సపోర్ట్ రావడం లేదనుకుంటా. అదర్ then colleges కాకుండా ఏ ఈవెంట్ జరిగినా కానీ they are supporting. Khelo India ద్వారా మనకు ఫండ్ వస్తూ ఉంది. కానీ నేను ఎమ్మెల్యే కాకముందు నుండి, ఎందుకంటే గోల్డ్ మెడల్స్ కాకుండా I'm also the sportsman. My favourite game shuttle cock and table tennis. అందుకే ఎప్పుడైతే పాత కలెక్టర్ గ్రౌండ్ డిమాలిష్ చేసిందో, near about two and half years back, two and half three years back, అది అక్కడ four hundred meter or any synthetic track తోటి స్టేడియం కావాలని.